మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండల కేంద్రంలో అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో గురువారం రోజున కేంద్ర హోంమంత్రి అమిత్ షా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఊత్కూర్ చౌరస్తా వద్ద అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమం సందర్భంగా అంబేద్కర్ సంఘం మండల ముల్కల రామ్దాస్ మాట్లాడుతూ, పార్లమెంట్ ఉభయ సభల్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా భారత రాజ్యాంగం రచించిన అంబేద్కర్ పట్ల అసభ్య పదజాలంతో కించపరిచినట్లు మాట్లాడడం సబబు కాదని, వెంటనే వారు దేశ ప్రజలందరికీ క్షమాపణ చెప్పి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. బీజేపీ పార్టీ అమిత్ షాపై క్రమశిక్షణ చర్యలు చేసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం మండల అధ్యక్షుడు ముల్కల రామ్దాస్, కార్యదర్శి రవి, కౌన్సిలర్ చాతరాజు రాజన్న, అంబేద్కర్ సంఘం నాయకులు దొంత నరసయ్య, చిప్పకుర్తి నారాయణ, గరిసె రవీందర్, మేకల బానేష్, దేవయ్య, విక్రమ్, రమేష్, ప్రేమ్ సాగర్, అంబేద్కర్ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మైనార్టీల ఐక్యత! వర్ధిల్లాలి! ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత! జై భీమ్! జై భారతదేశం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల అందరి మనోభావాలను దెబ్బతీసే విధంగా అమిత్ షా కేంద్ర మంత్రి గారు మాట్లాడడం, దాన్ని మేము ఖండిస్తున్నాం తీవ్రంగా. ఎందుకంటే నీకు కుంభకోణాలు చేసి దేశాన్ని ముంచే చరిత్ర నీకుంది, దేశాన్ని ముంచిన వాళ్ళను దేశం దాటించే చరిత్ర నీకుంది అమిత్ షా గారు. ఎందుకంటే నీకు అలవాటు ఉంది కాబట్టి ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ ఏకమైతే నీ కన్ను ఓర్తలేవు. నీ కుట్రలతోటి భారత రాజ్యాంగాన్ని మార్చాలని ఒక కుట్ర కప్పి నువ్వు ఇలా పెద్ద కుట్ర చేస్తున్నావు. దీన్ని ఖబర్దార్ అమిత్ షా గారు, ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో మీ మంత్రులను కానీ మిమ్మల్ని కానీ తిరగనిచ్చే ప్రసక్తి లేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ ఏకమై నిన్ను తరిమి కొట్టే రోజులు వస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సోదరులారా, అందరు గమనించండి. ఎస్సీ, ఎస్టీలు అందరూ కళ్ళు తెరవండి. ఇవాళ మనందరికీ ఎంత అవమానం జరిగింది. ఒక అంబేద్కర్ గారిని మనం అంబేద్కర్ గారికి ఇంత అవమానం చేసినట్టు, హేళన చేసినట్టు మాట్లాడినట్టయితే మనం ఉన్నట్ట లేనట్ట? మన మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడినని సందర్భంగా తెలియజేస్తూ నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. జై భీమ్.
సోదరులందరికీ జై భీమ్లు. మరి నిన్న ఈ భారతదేశంలో ఒక చీకటి రోజుగా నిన్న జరిగింది. అదేవిధంగా భారతదేశానికి దుర్దినం. మరి గౌరవ మంత్రి పదవిలో ఉండి మరి భారత రాజ్యాంగం ద్వారా ఎన్నుకోబడి భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఏదైతే గౌరవ భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఈ దేశ పాలనలో ఉండి పార్లమెంటు సభ్యునిగా మరి భారత మంత్రిగా ఉండి కూడా మరి రాజ్యాంగం మీద మరి అంబేద్కర్ గారి మీద విషం చిమ్మడం అనేది చాలా హేయమైనటువంటి చర్య. మరి మేము ఎప్పటి నుంచో మేము అనుకుంటా ఉన్నాం. ఇదే విధంగా ఇది భాజపా ఏదైతే ఉందో ఆర్ఎస్ఎస్ మూలాలతో ఉన్నటువంటి పార్టీ. మరి అప్పుడు గాంధీ మహాత్ముడు భారతదేశానికి స్వతంత్రం తెస్తే మరి అప్పుడు ఉన్నటువంటి గాంధీని కూడా చంపినటువంటి చరిత్ర మరి వాళ్ళదే. అదే సందర్భంగా ఇవాళ కేవలం మరి మనం ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి బోధించు, సమీకరించు, పోరాడు అనేటటువంటి నినాదం ఏదైతే ఉందో ఈ దేశంలో ఉన్నటువంటి దళిత బడుగు బలహీన వర్గాలు, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా ఏకమై ఈ దేశంలో ఉన్నటువంటి ఒక స్థాయికి వచ్చి ఈ దేశ రాజ్యాధికారాన్ని కైవసం చేసుకునేటటువంటి పరిస్థితులు రాబోతున్నాయని, మరి వాళ్ళ పీఠాలు కదులుతున్నాయనేటటువంటి భావనతోని అంబేద్కర్ గారి మీద విషం చిమ్మి మరి అంబేద్కర్ గారిని జపించే బదులు ఒక దేవుణ్ణి జపిస్తే 7 తరాల స్వర్గం దొరుకుతుందన్నాడు కావచ్చు. నువ్వు దేవుణ్ణి ఏ దేవుణ్ణి తలుసుకో, ఏ దేవుణ్ణి మొక్కు, ఏ స్వర్గానికన్నా పో, కానీ ఈ భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి బడుగు జీవికి, ప్రతి ఒక్క మనిషికి, ప్రతి ఒక్క ప్రాణికి మరి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగమే ప్రాణభిక్ష, రాజ్యాంగమే ప్రాణవాయువు, రాజ్యాంగమే ఆక్సిజన్. కాబట్టి దయచేసి ఈ విధమైనటువంటి ప్రేలాపాలను పేలినటువంటి అమిత్ షా గారిని తక్షణమే మరి గౌరవ మంత్రి ప్రధానమంత్రి మోడీ గారు మరి మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలి. ఒకవేళ ఆయన మీద చర్యలు తీసుకోవాలి. ఆ విధమైనటువంటి చర్యలు కనుక తీసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా చేసేటటువంటి ప్రతి ఉద్యమంలో మేము పాలు పంచుకుంటాం. అదేవిధంగా అమిత్ షా గారు గద్దె దిగే వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ తరఫు నుంచి వెళ్ళి, అదేవిధంగా అంబేద్కర్ లక్ష తరఫు నుంచి వెళ్ళి విన్నవించుకుంటూ అందరికీ జై భీమ్.